నమస్తే మిత్రులారా, ఇది వచ్చేసి మనకు పురుషోత్తమగూడెం అంటే మహబూబాబాద్ జిల్లాలోని పురుషోత్తమగూడెంలో మరి ఇక్కడే అశ్విని గారు యువ శాస్త్రవేత్త, అదేవిధంగా వాళ్ళ ఫాదర్ గారు కారులో కొట్టుకుపోయింది ఇక్కడే. సో వాళ్ళిద్దరి మృతి చాలా దిగ్భ్రాంతికి గురి చేసింది. మరి ఇప్పుడు అక్కడ అక్కడ నుంచి అవతల సైడ్ నుంచి ఇవతల వాళ్ళు వచ్చే విధంగా సూచనలు అయితే లేవు. అంటే ఏ వాహనం కూడా అనుమతించబడదు. ఎందుకంటే చూడండి మీరే, రోడ్డుకి ఎక్కడికక్కడ డ్యామేజ్ అయిపోయింది. సో సిచ్యువేషన్ చాలా క్రిటికల్గా ఉంది. ఈ వర్షాలు మరి చూడండి, ఆఖరి వాగు ఇంకా పొంగి పొర్లుతుంది. మరి నిన్నైతే దాదాపుగా ఆ బ్రిడ్జి పైనుంచి వాటర్ పోవడం జరిగింది. కొంచెం ఈ రోజు కొంచెం తగ్గుముఖం పట్టింది. సీతక్క గారు వారి కాన్వాయ్ కూడా ఇప్పుడే ఇంతకుముందు ఇక్కడ రావడం జరిగింది. సో ఇవి మీరు చూస్తున్న దృశ్యాలు, రోడ్డు మొత్తం కొట్టుకుపోయిన దృశ్యాలు చూస్తూ ఉన్నారు మీరు. సో చాలా అంటే చాలా బాధాకరమైన సంఘటన వాళ్ళిద్దరూ కొట్టుకుపోవడం. ఇది మరి కురి మండలంలోని మరి వీర వీరభద్ర చెరువు. అక్కడ కూడా కట్ట తెగడం వల్ల కూడా చాలా అంటే చాలా నీరు రోడ్డు మీద పారుతున్న దృశ్యాలు మీరు చూస్తూ ఉన్నారు. ఆల్మోస్ట్ ఆల్ మహబూబాబాద్ మొత్తం జిల్లా మొత్తం చుట్టుపక్కల ప్రధాన రహదారులన్నీ దెబ్బతినడం వల్ల మహబూబాబాద్కి వచ్చే వాహనాలు సైతం ఎక్కడికక్కడ నిలిచిపోవడం జరిగింది.
నేను ట్రై చేస్తాను పంపడానికి. రోడ్ అయితే మొత్తం పోయింది సార్, అంత ఈజీగా రోడ్డు పట్టించలేదు.
కాకపోతే నిన్న వర్షం నైటు, నిన్న మధ్యాహ్నం కూడా కొంచెం ఎండలు కొట్టడం కొంతమేర ఇంకా వరదల మీద ప్రభావం చూపించలేదు. సో ఇది చూడండి, టోటల్గా డ్యామేజ్ అయిపోయింది. ఇది రహదారి, జాతీయ రహదారి. ఇది టోటల్గా అంటే టోటల్గా డ్యామేజ్ కావడం జరిగింది. దాదాపుగా ఒక కిలోమీటర్ మేర మొత్తం ఎక్కడికక్కడ రోడ్లన్నీ దెబ్బతిన్నాయి. మీరు చూస్తున్న దృశ్యాలు అవే. సో ఇక చూడండి మీరు, క్లియర్గా కనిపిస్తూ ఉంది రోడ్డు మొత్తం డ్యామేజ్ అవ్వడం. సో ఇది వచ్చేసి మహ మహబూబాబాద్ జిల్లాలోని మరిపెడ మండలం పురుషోత్తమగూడెం మా ప్రాంతంలో జరిగిన సిచ్యువేషన్స్ ఇవి. చూడండి ఎక్కడికక్కడ దెబ్బతిన్న రోడ్లు. సో కారు కూడా వెలికి తీయడం జరిగింది అక్కడ నుంచి. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ఇది మనకు మహబూబాబాద్ జిల్లాలోని మరి ప్రధాన గేట్ అని చెప్పేది కురివి గేట్ అని చెప్తారు. అక్కడున్న ప్రాంతాలన్నీ మునిగిపోవడం జరిగింది. కార్లు, బైకులన్నీ కొట్టుకుపోవడం జరిగింది.